నా వీడియోలు కానీ ఆడియోలు కానీ రీమిక్స్ చేస్తే ఆ ఛానల్ పైన స్ట్రైక్ వేస్తారు, కాబట్టి ఎవరు చేయకండి. ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా ఈ రాసుల వాళ్ళైతే కోటీశ్వర్లు అవుతారు. ఆ రాసుల్లో ముఖ్యంగా సింహరాశి వాళ్ళకైతే అనుకోని రీతిలో వీరికి ధనం వస్తుంది. దీంతో కొత్తగా భూమిని లేదంటే భవనాన్ని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కలలన్నీ నిజమవుతాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఆదాయం పెరిగి సంపద పెరుగుతుంది. కొత్తగా ఆదాయ మార్గాలు కూడా దొరుకుతాయి, వాటిని ఉపయోగించుకుంటారు. నిలిచిపోయిన డబ్బు కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వాళ్ళకు కూడా సమాజంలో మంచి ప్రభావం కలిగించే వ్యక్తులను కలుస్తారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. అదృష్టం కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో వీళ్ళు ఉత్తీర్ణులవుతారు. వృషభ రాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు మంచిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. గతంలో రాదనుకున్న డబ్బు మళ్ళీ వస్తుంది. ప్రతి సమస్యను వీళ్ళు పరిష్కరించుకుంటారు. ఉద్యోగాల వేతనాలు పెరుగుతాయి. కన్యారాశి వాళ్ళకు కూడా ధైర్యం పెరగడంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసికంగా ఇబ్బందులన్నీ తొలగుతాయి. ఉద్యోగస్తులకు లాభాలు ఉంటాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రాశులన్నింటికీ ఇరవై ఏడు తర్వాత కలిసి వస్తుంది.